బైబిల్లో మరుగై ఉన్నటువంటి ప్రార్థనలో ఒక గొప్ప ప్రార్థన ఉంది. నాకు తెలిసి ఈ ప్రార్థన ఎవరు చేయరు, కానీ ఈ ప్రార్థన అనుభవం నీలో ఉంటే మాత్రం పరలోకపు రాజ్యపు తాళపు చెవులు దేవుడు నీకు చేతిలో పెడతాడు. ఏం ప్రార్థన తెలుసా? యోబు చేసే ప్రార్థన. రైట్, ఆరవ అధ్యాయం, అద్భుతమైన మాట. ప్రతి ఒక్కరు కూడా చూడాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థన అనుభవం మీ జీవితంలో స్థిరపడాలి. యోబు గ్రంథం ఆరవ అధ్యాయం ఏడవ ఈ తొమ్మిదవ వచనం, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. A wonderful prayer. ఎంతమంది విధంగా ప్రార్థన చేశారు? చేయటానికి ఇష్టం ఉందా? ఎంతసేపు ప్రభువా మా నాయన్ని, మా అమ్మని, మా పిల్లల్ని, మా బంధువర్గాల్ని, మా మేనమామని, మా బాబాయిని ఆశీర్వదించు, ఆశీర్వదించు, దించు దించు దించే ప్రార్థనలే. ఇక నుండి మీ ప్రార్థన ఇదిగో ఈ విధంగా మార్చుకోనండి. యోబు చెబుతున్నాడు, దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాక. నన్ను ఆయన నన్ను నలుపని, ఆయన ఎలా నలుపుతాడో ఆయన ఇష్టం. ఆయన ఇష్టానికి నేను అప్పగించుకుంటున్నాను, ఆయన చిత్తానికి అప్పగించుకుంటున్నాను. ఎప్పుడు చెబుతున్నాడు ఈ మాట యోబు గారు? వాస్తవానికి మనకి ఏదైనా చిన్న తలకాయ నొప్పి వచ్చింది అనుకో, లేదా చిన్న ఏదైనా శోధన వస్తే, ప్రభువా నీవు ఉన్నావా, నువ్వు ఉంటే నాకెందుకు రోగం, నువ్వు ఉంటే నాకెందుకు వ్యాధి, నువ్వు ఉంటే నాకెందుకు? ఒరే బాబు తొందరగా వెళ్ళిపోరాను, నువ్వే లేకుండా పోతే సగం భారం పోయిద్ది. ఆయన ఉన్నాడు కాబట్టి మనము ఉన్నాం. చిన్న ఏదైనా పక్క పక్కింటోడు ఏ పక్కింటోడు హే హే హు అనొద్దు అంటే మాత్రం ప్రభువా చూసావా చూసావా ఉన్నావా, ఆడు నన్ను ఎన్ని మాటలు అన్నాడు, ఇదిగో ఏం చేస్తున్నా తెలీదు, నా భక్తి యథార్థమైతే, నేనిచ్చే కానుకలే నిజమైతే, నేనిచ్చే దశభాగం నిజమైతే, ఇదిగో ఆ కుటుంబం పతనం అవ్వాలి. ఏమనుకున్నావు చూసు.
ఒక అమ్మాయి ప్రార్థన చేస్తుంది, ఒక అమ్మాయి ప్రార్థన చేస్తు ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. ఈ ఇంట్లో పెద్దలకి నచ్చలేదు. ఆ అబ్బాయి పెళ్లి చేసుకుని రెడీ అయిపోయాడు. ఈలోగా ఈ అమ్మాయి ప్రార్థన చేస్తుంది, అయ్యా ఏం చేస్తానో తెలియదు, నీ సంఘంలో పరిచర్య చేసిన, పాటలు పాడినా, ప్రార్థన చేసిన, అన్ని చేసిన, నా భక్తి యథార్థమైతే ఆ పెళ్లి లేపేయ్ లేపేయ్, ఎత్తేయ్, కాల్చేయ్ అని ప్రార్థన చేస్తుందట. దిక్కుమాలిన ప్రార్థనలు కాకపోతే లేపే, ఎత్తేయి, కాల్చేయట. ఎవని లేపేయాలి, ఎవరిని ఎత్తేయాలి? ఏమో మనకు భక్తి విషయంలో కొంచెం కంఫర్ట్ మిస్ అయినా వెంటనే దేవుని మీద సనుగు సనుగులు వెళ్ళిపోతాయి కదా. ప్రవ్వా ఏంటి ప్రవ్వా, నాకేంటి ప్రవ్వా ఈ శోధనలు, నాకేంటి ప్రవ్వా, ప్రవ్వా ప్రవ్వా ఏంటి నాయనా ఈ కష్టాలు, ఏంటి నాయనా ఈ అవమానాలు, వ్యాపారంలో పైసా నయ్యి, ఉద్యోగంలో తృప్తి నయ్యి, ఏంటి ప్రవ్వా మా పాస్టర్ గారు సరిగా ప్రార్థన చేస్తున్నాడా లేదా ఇంతకీ? అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నేను దేవుడు దేవుడు జవాబు ఏడుగా, అటు తిరిగి ఏమి జవాబు లేకపోగా కారణం లేకుండా నిర్మితంగా అప్పుడు గుర్తొస్తాడు కృపా పాస్టర్ గారు. దూర ప్రాంతానికి వెళ్ళాడే, టయానికి తిన్నాడో లేదా అవి గుర్తురావు, నిందలేయడానికి మాత్రం గుర్తొచ్చాడు కృపా పాస్టర్ గారు. ఏ నాయనా ఈ పాస్టర్ గారు ఉన్నాడా లేడా, కేరళకు పోయాడు వచ్చాడా లేడా, నా కోసం ప్రార్థన చేస్తున్నాడా లేదా, నా కోసం కన్నీళ్ళు కారుతున్నా లేదా, అయినా బాధ్యత లేని పాస్టర్ గారిని ఒక ముద్ర వేసేస్తాం. దేనికి? నీకు వచ్చిన చిన్న నష్టానికి, నీకు కలిగే చిన్న శోధనలకు పడితే దేవుని మీద పడతారు, లేకపోతే సేవకుల మీద పడన ఏడుచ్చు. యోబు ఏ సందర్భంలో చెబుతున్నాడో తెలుసా? పిల్లల్ని కోల్పోయాడు, భార్య అస ఆ భార్య చేదరించుకుంటా ఉంది, కుటుంబంలో ఆస్తి కోల్పోయాడు, వైభవం కోల్పోయాడు, సర్వ సమృద్ధిని కోల్పోయాడు, తన దేహము ఆరోగ్యము కోల్పోయింది, దేహము నిండా కురుపులు, గాయాలు, ఎక్కడ చూసిన కారుతా ఉంది, మొత్తం ఇన్ఫెక్షన్స్ అయ్యాయి. దురద తట్టుకోలేక పెంకులు కనపడితే పెంకులు తీసుకొని రుద్దుతున్నాడు చూడండి, గోకుతున్నాడు. ఆహా యోబయ్య అనుకుంటున్నాడు, ఆహా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ తాగుతున్నప్పుడు కూడా ఎంత సుఖం రాలేదు కదరా. దురద వచ్చే ప్రాంతంలో గోకుతున్నప్పుడు ఆహా, ఎప్పుడైనా అనిపించిందా మీకు? నాకు అనిపించింది. ఎప్పుడైనా దురద బాగా దురదలు వేసేటప్పుడు అదేంటో ఖచ్చితంగా ప్రార్థనలు ఉంటే ఈ దురదలు వచ్చాయి. బాగా ప్రార్థనలు ఉన్నప్పుడు అప్పుడే దురద వచ్చింది కాలు దగ్గర. నేనేమో ఏకా మనసంతా దేవుని సందులో నిలుపుతాను. ఇప్పుడు నేను గోకాల ఏ చేయాలి, తప్పక దురద ఎక్కువైతే గోకితే అబ్బా అసలు ఎంత ఎంత హాయిగా ఉంటుంది ఆ దురద. ఆ గోక్కుంటుంటే. అది కాసేపు గోకుతే గోక్కుంటే బాగుంటుంది, బాగుంది కదా అని చెప్పేసి గోక్కుంటూ కూర్చుంటే చర్మం మీద మంటలేసిపోద్ది, లేనిపోయిన గాయాలు, నీ గోరు లోపలికి వెళ్ళిపోయిందా ఇన్ఫెక్షన్ అయ్యిద్ది, ఇంత చిన్నదాంతో పోయేది ఇక కాలు కట్ చేయించుకునేంత స్థితికి వెళ్ళిద్ది వెళ్ళిద్ది. పెంకులతో గోక్కుంటున్నాడంటే అసలు ఎంత దురద యోబు గారికి వచ్చిండాలో ఒకసారి ఆలోచించారు. ఎంత శోధన, ఎంత వ్యాధన. ఆస్తి కోల్పోయాడు, అన్ని అన్ని వైపుల నుంచి నష్టం అనుభవిస్తున్నాడు. మనుషులు వచ్చి ఏమండి, మనుషులు అవమానాన్ని మనుషులు అవమానిస్తున్నారు, నిందలు మోపుతున్నారు, నువ్వు ఏదో తప్పు చేసావు, నువ్వు ఏదో నువ్వు ఏదో పాపం చేసినావు అని ఎన్నో నిందలు మోపుతూ ఉంటే ఒక పక్క ఒక పక్క సాతనగాడు ఏమండి ముళ్ళుతో గుచ్చినట్టుగా ఏమండి శోధనలు కలగజేస్తున్నాడు, రోగాలు పెడుతూ ఉన్నాడు. మరొక వైపు మనుషులు ఏమండి ఆ నిరుత్సాహంతో కూడిన మాటలు మాడుతూ మాట్లాడుతున్నా ఎన్నో ఆ ఎన్నో నిరాశ కలగజేసే సందర్భాలు ఎన్నో కలుగుతున్నా యోబు తన దేవుని వైపు చూస్తూ చేస్తున్న ప్రార్థన, ఆయన నాకు ఆయన తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాక. ఓ ఎంత గొప్ప ప్రార్థన, ఎంత డెప్తున్న ప్రార్థన అంటే తన హృదయం దేవుని సన్నిధిలో ఎంత లోతుగా నాటబడి ఉంటే ఈ మాట రావాలి. దేవుడు తన ఇష్ట ఏంటి ఇంకేముందని ఇంకా నలపాలి యోబును? దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను ఇంకా నలుపును గాక, ఇంకా నలుపు, ఇంకా నలుపు. పౌలు అదే అంటున్నాడు, మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యములోనికి వెళ్ళాలి. శ్రమలు లేనిదే శ్రమలను కోరుకోండి. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఆ కీర్తనకారుడు అంటాడు, ఆ మాట చదవండి నేను ముగిస్తా. నూట పంతొమ్మిదవ కీర్తన శ్రమ కలుగుట నాకు మేలాయను. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై డెబ్బై ఒకటవ వచనం, డెబ్బై ఒకటవ వచనం చదవండి. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు. ఏ ఆగండి, ఏంటిది? ఇదేంటి? ఎవరికైనా శ్రమ కలిగితే నష్టం కలుగుతుంది, కానీ శ్రమ వస్తే మేలు వచ్చిద్దా? ఇదేంటిది ఇదేంటిది? ఆగండి ఆగండి ఆగండి, ఇది అర్థం కావట్లేదు కదా. శ్రమ కలుగుట నాకు మేలయింది అని ఎవడంటున్నాడు? కీర్తనకారుడు చెబుతున్న మాట, శ్రమ నాకు మేలు. ఇదేంటిది? శ్రమ నాకు మేలు అవడం ఏంది? శ్రమలు కలిగితే నష్టం కలుగుతుంది కదా, శ్రమలు వస్తే అవమానాలు వస్తాయి కదా. అదేంటి కీర్తనకారుడు అంటున్నాడు శ్రమ కలుగుట నాకు మేలాయను. ఇది ఎక్కడి ఇది ఎక్కడి సంభవం అండి? శ్రమలు ఎవరికైనా మేలుకరంగా ఉంటాయా? శ్రమలు ఎవరికైనా దేవునికరంగా ఉంటాయా? అసలు అసలు ఎవడన్నా ప్రభువా నాకు శ్రమలు నాయనా అని ఎవడైనా కోరుకుంటాడా? లక్ష రూపాయలు ఈ తండ్రి, కోటి రూపాయలు ఈ తండ్రి అని కోరుకుంటాడే కానీ శ్రమలు అయ్యా ఈ శ్రమలు ఆమె చేస్తావా? దేవునితో అడిగేంత ధైర్యం ఉందో? ప్రభువా నాకు శ్రమలు ఇవ్వండి, దేవా నాకు ఆ కష్టాలు ఇవ్వండి అడగగలిగే ఆ స్థితి నీకుందా? శ్రమ కలుగుట నాకు. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా, ఇక్కడ కూర్చున్న చాలామంది ఒకప్పుడు మీరు దేవుని సన్నిధికి ఎలా ఎలా వచ్చారు చెప్పాలి. మీరందరూ సాక్ష్యం ఇప్పుడు చెప్పాలి మీరంతా. ఒకప్పుడు మీరందరూ దేవుని సన్నిధికి ఎలా వచ్చారు? ఇప్పుడంటే దేవుని నిజ దేవుని నిజ దేవుణ్ణి తెలుసుకుని ఆరాధించగలుగుతున్నారు. రాకముందు అప్పుడు ఏం కలిగింది? అప్పుడేం కలిగిందమ్మా? ఆ శ్రమ ద్వారా ఏం కలిగింది నీకు? చుట్టూ తిరిగి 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 పలానా ఎర్రగుంటలో దేవుని మందిరం ఉంది, అక్కడ ప్రార్థించే గుంపులు ఉన్నాయి, అక్కడ ప్రార్థించే సేవకులు ఉన్నారు, అక్కడికి వెళ్దామని ఎవరో ఏదో చెబితే ఆ శ్రమలలోనే కదా నువ్వు దేవునికి దేవుని దేవుని సన్నిధికి రాగలిగిన మార్గం అనేది నీకు దొరికింది. దేవుని ప్రేమను రుచి చూచే అనుభవం నీకు దొరికింది. దేవుని మహత్యాన్ని రుచి చూచే అవకాశం నీకు దొరికింది. దేవుడు ఎంత శక్తివంతుడో నువ్వు రుచి చూచే అవకాశం నీకు దొరికింది. ఎప్పుడు? శ్రమ కలిగినప్పుడే.
ఆమేన్. దేవుని అభిషేకం, దేవుని కృప, దేవుని బలము, దేవుని శక్తి ఎప్పుడు పరిపూర్ణంగా దిగి వస్తుందంటే బలహీనతలలో మనం వెళుతున్నప్పుడే, శ్రమలలో వెళుతున్నప్పుడు, శోధనలలో వెళుతున్నప్పుడు, అవమానముల గుండా వెళుతున్నప్పుడు దేవుని మహత్యము మన ఎదుట నిలబడుతుంది. అందుకే బైబిల్ చెబుతుంది, దేవుని బిడ్డలారా, శ్రమ దినమున ఎవ్వరు కూడా, లోకస్తులు శ్రమలు కలిగితే కృంగిపోతారు, మనకు శ్రమలు కలిగితే ఆనందించాలి, ప్రభునందు స్తుతించగలగాలి. హల్లెలూయా. శ్రమ దేవుని యొద్దకు నడిపించే ఒక ఆయుధం. శ్రమ దేవుని యొద్దకు నడిపించగలిగిన ఒక మార్గం. అందుకే అపోస్తలులు సాక్ష్యం ఇచ్చారు, మనం అనేక శ్రమలను అనుభవించి, ఎవడైనా ఏదైనా తిట్టాడు అనుకోండి, ప్రభువా ఆ డైలాగులు ఏం వద్దు, సహించు. కొన్ని సందర్భాలలో మన ఇంటిలోనే మన ఇంటిలోనే మనకు శ్రమ కలిగిద్ది. మన ఇంటిలోనే శ్రమ కలిగిద్ది. ఒక్కొక్కసారి మన భార్య భర్తకు భార్య విరోధమైపోతుంది, భార్యకు భర్త విరోధమైపోతాడు. ఎప్పుడు ఎప్పుడు శ్రమకు శ్రమకు గురి చేయని వ్యక్తులు మనకు శ్రమకు గురి చేస్తారు. ఎప్పుడు విరోధులు కాని వారు మనకు విరోధులు అవుతారు. ఎప్పుడు మన మంచిని కోరువారే కొన్ని సందర్భాలలో మనకు విరోధులై నిలబడతారు. మన బంధు జనాంగాలలోనే కొంతమంది విరోధులుగా నిలబడతారు. మనుషులు మనకు విరోధులైపోతారు. పరిస్థితులన్నీ కకావికలమైపోతాయి. తుఫానులు పడవ మీదకి వచ్చినట్టుగా మన జీవితంలోనికి కష్టాలు, నష్టాలు, శ్రమలు కొన్ని సందర్భాలలో ఎగసి ఎగసి పడతాయి. గుర్తుపెట్టుకో, అవన్నీ నిన్ను పరిపూర్ణునిగా చేయుట కొరకే. దేవునికి స్తోత్ర. శ్రమ కేవలం నిన్ను బలపరచటానికి కానీ నిన్ను కృంగ చేయటానికి కాదు అన్న సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తలులకు శ్రమ కలిగింది కాబట్టే శ్రమ ద్వారా దేశాలకు చెదిరిపోయారు. ఆ రోజున కలిగిన శ్రమ ద్వారా మన భారతదేశానికి ఒక ఆశీర్వాదం జరిగింది. ఏమిటో తెలుసా? తోమా గారు మన దేశానికి వచ్చారు. మన దేశం దేవుని సువార్త దళములతో నింపబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనే ఈ ప్రాంతానికి రాకపోతే, ఆయనకు కలిగిన శ్రమ ద్వారా ఈ భారతదేశానికి రాకపోయింటే భారతదేశం ఇంకా చీకటి అగాధంలోనే కూరుకుపోయి ఉండేది కదా. వారికి శ్రమ మనకు దీవెనకరణమైంది. హల్లెలూయా. శ్రమ ఎప్పుడు నష్టం కలగజేస్తుందని తీర్మానించుకోమాకండి. శ్రమ కలుగుట అది మనకు మేలే. మనుషుల ద్వారా శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కుంగిపోవాల్సిన పని లేదు. ఎందుకంటే శ్రమలలోనే దేవుడు పరలోకం పెట్టాడట. ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు కొంతమంది కొంతమంది ఆ మార్గం సంకుచితంగా ఉంది, కానీ దానిలో కనుగొనగలిగితే జీవం దేవుడు దాంట్లో పెట్టాడట. హల్లెలూయా.